పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్.
బియ్యం ఇస్తుంటే అవి 20,000 కోట్లు అవుతున్నాయని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అంతేకాకుండా రైతు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఖమ్మం నియోజకవర్గంలో స్టార్ట్ చేసి ఈ వార్డులో కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ వార్డుకు పోయేంత వరకు ఈ వార్డు వాళ్ళు ఉంటారు. అదే విధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ పథకాలను కూడా ఇంటింటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఈ నియోజకవర్గ నాయకులందరి మీద ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇది మరి మన జిల్లా అధ్యక్షులు
ఇది 18వ డివిజన్ లో స్టార్ట్ చేశాను.
దుర్గా ప్రసాదరావు గారు 18వ వార్డులో స్టార్ట్ చేసి 19వ వార్డుకు కంప్లీట్ అయ్యేంత వరకు ఈ 18వ వార్డు వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా 18, 19 కంప్లీట్ అయ్యేంత వరకు ఉంటే 19 వాళ్ళు 20లకు పోయి 20ల కంప్లీట్ అయ్యేంత వరకు మరి 19వ వాళ్ళు కూడా ఉండాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ మనం చూస్తా ఉన్నాం. నిన్ననే మరి సన్న బియ్యం కార్యక్రమం ఉగాది రోజు ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు ఈ రాష్ట్రాన్ని ఇంత అప్పుల పాలు చేసినా సంక్షేమం విషయంలో ఎక్కడ వెనుక పోవద్దన్న ఉద్దేశంతో మరి సన్న బియ్యం కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. గత 30 సంవత్సరాల కింద ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు రూపాయి 90 పైసలకు కిలో బియ్యం ఇవ్వడం స్టార్ట్ చేస్తే, అదే కార్యక్రమాన్ని ఎన్టీ రామారావు వచ్చినాక 2 రూపాయల కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. మరి అదే 2 రూపాయల కిలో బియ్యం ఇప్పటి వరకు నడుస్తున్నా అవే దొడ్డొడ్లు ఇచ్చారు తప్ప ఏ ఒక్క రోజు కూడా పేదలకు సన్న బియ్యం ఇవ్వాలి, మనం ఏవైతే తింటున్నామో వాళ్ళకు కూడా ఇవ్వాలన్న అవకాశం ఏ ప్రభుత్వం కల్పించలే. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు మరి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి పేదలకు కూడా మనం ఇంట్లో ఏ బియ్యం తింటున్నామో పేదలకు ఆ బియ్యం ఇవ్వాలన్న ఉద్దేశంతో మరి ఆ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అదొక్కటే కాకుండా ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు మరి అదే విధంగా రైతులకు కూడా సన్నొడ్ల మీద 5 క్వింటల్కు 500 రూపాయలు సబ్సిడీ బోనస్ ఇవ్వడం జరుగుతుంది. అందుకనే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా చేసుకుంటూనే ఈ రాష్ట్రంలో ఉన్న డబ్బులతోటి ఎక్కడ ఇబ్బందులు జరగొద్దనే ఉద్దేశంతో రోజుకు 18 గంటలు కష్టపడి మంత్రులు గాని, ముఖ్యమంత్రి గారు గాని, మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గాని కష్టపడుతున్నారు. ఇలా ఏ కార్యక్రమం తీసుకున్నా గ్రామ గ్రామాన ఇంటింటికి తిరిగే కార్యక్రమాన్ని ఎమ్మెల్యేలు కూడా తిరుగుతున్నారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందుకనే ఏఐసిసి ఇచ్చిన ప్రోగ్రామ్ ఇది మన రాష్ట్రంలో జరుగు.